విచిత్రస్వప్నము. జంఘాల శాస్త్రి ఇట్లు పలికెను. నిన్న రాత్రి తలనొప్పి అధికముగా నుండుటచే చాలాసేపటి వరకు నిద్రలేదు. అమృతాంజనమును నుదుటికి బాగుగా రాచితిని. చేతితో తీసివైచినట్లు ఆ బాధ త్వరలో అదృశ్యమయ్యెను. అమృతాంజనమును బట్టి ఆంధ్రపత్రిక జ్ఞప్తికి వచ్చినది. దానిని బట్టి దానిలోని sakshi కత్తెరమీసము, బాకినోరు, చీపరపన్ను, బొర్రముక్కు, బుట్టపాగా, తెలివిమాలిన మొగము, ప్రత్యక్ష భూగోళము, దూరమున అర్ధచంద్రోదయము, 6 నక్షత్రములు చిత్తదృష్టిని గోచరమైనవి. వానిని గూర్చి నిద్రాగమనారంభములకు లంకెలేని యూహములేవో సంధ్యచీకటిలోని గబ్బిలము వలె అట్టే రెపరెపమని ఇట్టే తురుతురు మనుచుండగా ఇంతలో నిద్రవచ్చెను. కొంతసేపటికి కాబోలు స్వప్నము కూడా వచ్చెను. అది ఇట్లుండెను. నాకు తలయేగాని మొండెము లేదు. అది గిరగిర వాయువేగ మనోవేగముతో చంద్రుని చుట్టూ తిరుగుచున్నది. అయ్యో రాహువురా, అయ్యో రాహువురా అను ధ్వనులు చంద్రమండలము నుండి ఎగురుచున్నవి. భూప్రదక్షిణము చేయుచు చంద్రుడి కేకలు విని మరింత తటపటాయించుచున్నాడు. కబళింతునని కాబోలు గడగడలాడుచున్నాడు. ఇప్పుడెక్కడి రాహువురా? రాహువునకు కత్తెరమీసమేమి, కంఠపట్టమేమి, గంగిరెద్దు పాగయేమి అని కొన్ని పెద్ద కేకలు భయభ్రాంత చిత్తుల ఆలాపముల వలె వినపడెను. లెక్కపెట్టుడు, మనము సరిగ్గా తొమ్మండ్రున్నామో ఎక్కువయున్నామో వేగ లెక్కపెట్టుడు అని వివిధ కంఠరవములు విశేష సంభ్రమ సంపీడితములై వినవచ్చెను. లెక్కపెట్టు మనువారేగాని లెక్కపెట్టువారెవ్వరు? తెరపిలేని తిరుగులాటలలో ఊపిరి సలుపక ఒకరిని మించి ఒకరు, ఒకరి వెనుకనొకరు భయంకర వేగముతో, భయంకరారావములతో, భయంకర వైఖరులతో గిరగిరలాడుచు గిలగిలలాడుచు గగ్గోలు పడుచూ నుండగా నిల్చునంతటి తీరిక ఎవరికి? లెక్కపెట్టునంతటి మనశ్శాంతి ఎవరికి? అంతలో మేము సురక్షితులమై ఉన్నాము, కాలసర్పయోగముచే మీరందరూ మా నడుమనేయున్నారు, తొందరపడకుడు, వచ్చినదేదో కొత్త గ్రహము కాని మాలోని రాహువు కాడు, నిదానింపుడు అని రాహుకేతువులు దూరమున నుండి రోదసీ కుహరము అదరునట్లు కేకలు వైచిరి. కొట్టుడు, పొడిచేయుడు, చంపుడు, తగులబెట్టుడని కేకలు ప్రతి గ్రహము నుండి ప్రబల ప్రచండ ధాటితో బయలు వెడలినవి. మహాతేజోమండలమగు రవిగర్భగోళము నుండి కొన్ని తోకచుక్కలు రై రై మనుచు పేకజువ్వల వలె నా చెవి ప్రక్క నుండి పోవుచున్నవి. చంద్రగోళము నుండి అగ్నిపర్వతములు పటాలు పటాలుమన పగిలి కాలి కరగి నీరై ఎర్రగా నుండిన ధాతువులను నాపై వర్షించుచున్నవి. శుక్రగోళము నుండి రక్తవర్ణులు, మిడిగ్రుడ్లవారు, జుంజురు మీసాలవారు, గదాకలిత గాఢ కరార్గళులగువారు కొండబిలములంతటి నోళులు తెరచి రాక్షసులు కాబోలు నన్ను చంపుటకే వచ్చుచున్నారు. ఆహా, ఊరు పేరు లేని ఒక్క జంఘాల శాస్త్రిని బాధించుటకు గ్రహములన్నీయూ కలిసినవే.
కాలచక్రమంతయు ఏకమైనదే. శబాస్, ఏమి న్యాయ ప్రవర్తనము, ఎట్టి సమకక్ష, ఏమి ధర్మయుద్ధము! ఓహ్, గదల వర్షము, రాల వర్షము, ధూమకేతు వర్షము, ఉల్కాకోటుల వర్షము, పిడుగుల వర్షము, ద్రవీభూత ధాతుకోటి వర్షము. ఓహో, బ్రహ్మాండ కర్పరమంతయు ఒక్కటే మంట. ఆ మంటలో చిటచిట పటపట చురచుర. హరహర, ఏమని చెప్పగలను, ఎంతయని చెప్పగలను? కాని ఎన్ని తోకచుక్కలైనా నా కత్తెరమీసపు కొననైనా కాల్పలేకుండా నున్నవి. ఎన్ని విద్యుజ్వాలలైనా నా నెత్తిపైనున్న బెండుబుట్ట నంటలేకున్నవి. సర్వగ్రహ మహాయుద్ధ సంరంభమును సహించుచూ ఈ వైపు నుండి ఆ వైపునకు గిరగిరా తిరుగుచూ పరుగెత్తుచూ ఎగురుచూ శిరోమాత్ర శరీరుడనై అంబరమంతనూ చుట్టబెట్టి తిని. తలచుకొనుటకైనా శక్యము కాని మహావేగమున అట్లెగురుచూ ఒక్కపరి శనిగోళముతో డీడిక్కి కొట్టి తిని. శనైశ్చరుడు కోపముతో నన్నవలోకించి కుంటికాలితో ఒక్క తన్ను నా తలపాగపై తన్నెను. అమృతాంశుని అగ్నిపర్వత ధాటికంటే, సర్వతాపస గర్భోద్గత ధూమకేతు ధాటికంటే మందుని సొట్టకాలి తన్ను సహస్ర గుణాధిక బాధా ప్రధాన ప్రభావమై యుండెను. ఆహా, గ్రహరాజనగా శనియే. ఆతని దెబ్బ వంటిది మరి ఏది? అన్ని ఇతర గ్రహములు ఒక ఎత్తు, శనిగ్రహం ఒక ఎత్తు. మేరువును పేడకుప్పను చేయుటలో, పేడకుప్పను మేరువును చేయుటలో, చీమను సింహము చేయుటలో, సింహమును చీమ చేయుటలో, ముష్టిపందను మూర్ధాభిషిక్తుని చేయుటలో, మూర్ధాభిషిక్తుని ముష్టిపందను చేయుటలో, ఖడ్గము లేకుండా ఖండించుటలో, మంట లేకుండా మార్చుటలో, ప్రాణము పోకుండా చంపుటలో, సృష్టిని తలక్రిందు చేయుటలో శనైశ్చరునికున్న శక్తి అసాధారణము, అప్రతిహతము, అనిర్వాచ్యము. అతని దెబ్బతో అయ్యయ్యో అని అరచితిని. జయ మందమహారాజునకు జయ అను కేకలు గ్రహలోకమంతయు వ్యాపించెను. అంతటా నా తల ఏమయ్యనో నాకు తెలియలేదు. అంత వైపరీత్యముండునా? తల ఏమయ్యనో తెలియకపోవుట ఎన్నడైనా నుండునా? తెలిసికొను బుద్ధి తలలోనే యున్నప్పుడు తల లేదని దేనితో తెలుసుకొనుట? అప్పుడు నేను కేవలము ఆత్మస్వరూపుడనై యుంటిని కాబోలు. ఏమియో తెలియని అవస్థ ఎట్లు చెప్పగలను? కాని కొంతసేపటికి నేను సర్వాంగ సంయుక్త స్వచ్ఛ తను విలసనుడనై ఒక మహావ్యక్తి ఎదుట నిలువబెట్టబడితిని. ఆ స్వరూపమెవరిదో నాకప్పటికి తెలియలేదు. ఆతడు మణిఖచితమగు సింహాసనముపై కూర్చుండియున్నాడు. తేజో విగ్రహము, జ్యోతిస్వరూపము. ప్రక్కనొక్కండు జపమాల త్రిప్పుచూ కూర్చుండెను. బ్రహ్మవర్చసము ఆతని వదనముపై పరమ దుర్నిరీక్షమయ్యున్నది. సంపూర్ణాంగ సంయుక్తుడనై యుండుటచేత వారికి సాష్టాంగ దండ ప్రణామమాచరించితిని. నేను ధరించిన దేహము నాది కాదని నేనెరుగుదును. కాని నేను జంఘాల శాస్త్రినను పూర్ణమైన విశ్వాసము నాకున్నది. అది యావంతయైనా చెడలేదు. ఆహా, ఆత్మ యొక్క మహామహిమము, స్వవ్యక్తి ప్రతిష్టాపనా శక్తి. అడుగువాడు ఆరడుగులవాడు కావచ్చును, అవయవములన్నీయూ ఊడవచ్చును. ఆఫ్రికా దేశములోని నీగ్రో తన చర్మము కింది బ్లాక్ పిగ్మెంటును తీసివేయించుకుని అమృతాంశు సన్నిభ శరీరుడు కావచ్చును. అగ్రజుడు అంత్యజుడు కావచ్చును, ఆడుది మగవాడు కూడా కావచ్చును. కాని లోపలి నేను మాత్రము ఎన్నటికైనా నేనే.
దానికి మార్పు లేదు. నేను నేనని తెలుసుకుని అట్లాచరించువానికంటే ధన్యుడెవడు? నీ స్థితిగతులలో అభినివేశనములలో ఎట్టి అసాధారణమైన అసాధ్యమైన మార్పునైనా నీవు కోరుకోవచ్చును. కాని నీలోని నేను మాత్రము మరి యొక్కనిలోని నేనుగా మారుటకు ఎన్నడూనూ కోరుకొనవు, అట్లు కోరుకొన జాలవు. నీ నేను నీకెప్పుడూ ఉండదగినది. అదియే నీది, అదియే నీవు, అదియే నీకు శాశ్వతము అని మెట్ట వేదాంత ధోరణిగా నేను లోనను అనుకొనుచుండగా నమస్కార ప్రతిఫలములగు ఆశీర్వాదములు నా చెవిని బడలేదు. కొంతసేపు అట్లు నిలువబడి ఉంటిని. అంతలో త్రిలోకాధిపతి జయ, అమరావతి రాజధాని నివాస ప్రియ జయ, బృందారకవర్య జయ అను హెచ్చరికలు చెవిని బడెను. ఇది ఇంద్రలోకమని, ఎదుటి అవర్ణ్యతేజము ఇంద్రుడని గ్రహించితిని. ప్రక్కనున్న యాతడు బృహస్పతి అయి ఉండుననుకొంటిని. కాని నాకు నిశ్చయముగా మాత్రము తెలియలేదు. అంతలో మరి ఒక ప్రక్క నుండి అహల్యాజారా జయ అను కేక వినబడెను. అంతవరకు తటస్థముగా తూష్ణీంభావముగా నుండిన ఇంద్రుడు ఈ హెచ్చరిక విని గొంతు సవరించుకుని మీసములు వడివైచుకుని పరమానంద సూచకముగా శిరమును కొంత యొయ్యారముగా నూపి ఒడలి నిండా ఆక్రమించిన కన్నులను తెరచి విలాసముగా నాలుగు వైపులా చూచుచూ మందహాసము చెంపలావరింప గర్భాధానపు పెండ్లికొడుకు వలె మురిసి మురిసిపోయెను. అహల్యాజారా అను మాట వినుసరికి ఒడలు చావవలసినవాడు ఉత్సాహమున ఉప్పొంగి యుబుకుచున్నాడే. కన్నుల వెంట నెత్తురు చుక్కలు రాల్చవలసినవాడు శృంగారరసమును క్రక్కుచున్నాడే. తిట్టు గౌరవమనుకొన్నాడే. ఒడలివాత వజ్రాభరణముగా భావించుచున్నాడే. బూతు బిరుదమని ఎంచుచున్నాడే. సాధ్యమే అగునడల మరచిపోదగిన మహాద్రోహమును, మహాపాతక గాథను మరల మరల హెచ్చరికలుగా మహానందమున వినుచున్నాడే. వీనికి సిగ్గుబిడియములున్నవా? పుణ్యపాప భేదమున్నదా? నిందాస్తుతి భేదమున్నదా? యుక్తాయుక్త విభేదమున్నదా? నిజముగా ఈతడు ఇంద్రుడా, విద్యాగంధశూన్యుడగు వేషధారియా? అయ్యయ్యో, మన భూలోకమే ఇంతకంటే మంచిదిలాగుననున్నదే. అక్కడి ప్రజలు ఇంత లజ్జాశూన్యులు కారు, ఇంత గౌరవాభావులు కారు, ఇంత సదసద్విమర్శనము లేనివారు కారు, ఇంత గిరి దాటినవారు కారు. పురందరలోకము భూలోకము కంటే చెడిపోయినే. భూలోకమును కూడా మిథ్యావాదులున్నారు, చోరాగ్రేసరులున్నారు, వ్యభిచార పరాయణులున్నారు, ద్యూతప్రియులున్నారు, త్రాగుబోతులున్నారు. కాని ఎంత మహోత్సాహమున వారిట్టి వ్యాపారములనర్చినను వానిని ఘనముగా వారే చూచుచుండుటలేదు, గౌరవయుక్తముగా వారే ఆదరించుటలేదు. తప్పును తప్పుగానే చూచుచున్నారు గాని దానిలో గౌరవమున్నదని ఎంచి తప్పును బహిరంగముగా ఉద్ఘాటించుకొనుచుండుటలేదు. చుట్టకాల్చినవాడు సభలోనికి వచ్చినప్పుడు లవంగమును నోట నుంచుకుని వచ్చుచున్నాడు. జూదగాడు నాలుగు గోడల నడుమనే మిడుకుచున్నాడు. మొగము కానబడకుండా మేలిముసుగు వైచుకుని చప్పుడు కాకుండా కాలిజోడు ఊడిచి పంచపంచల క్రీనీడ వెంటనే తారుచూ వేశ్యాగృహమునకు వ్యభిచారిపోవుచున్నాడు. అంతేగాని మహామహోపాధ్యాయ బిరుదమును తీసివైచి పండితుడు మధుపాన విదగ్ధ అను బిరుదమును వ్రాసుకునుటలేదు, వ్రాయించుకొనుట లేదు.
సన్యాసి పరమహంస అను బిరుదమును ధరించుచున్నాడు గాని ప్రత్యక్ష ప్రాచీన సువాసిని స్నిగ్ధశిరః పరామర్శన సాహితీ సనాథ అను బిరుదమునకు ఉత్సాహపడుచుండుటలేదు. MRAS అను బిరుదమును విసర్జించి మండపాక మాణిక్యవేశ్య ద్వితీయ పుత్రిక తృతీయ పరిపాలక అని అనిపించుకుని ఉప్పొంగుచుండుటలేదు. అట్టి వ్యాపారము తప్పని వారెరుగుదురు, కాని తప్పనిసరి యగుటచే చేయుచున్నారు. కేవల రసప్రధానుడైన కవియును పాదాది బ్రహ్మరంధ్ర పర్యంతము భావనామయుండైన కవియును కవివరుండను బిరుదమును విసర్జించి కడముంతముఖీ కన్నెరిక పెళ్లి కొడుక అని కంగాళీ గ్రామ్యభాషా సమానమున గౌరవ బిరుదమును పఠింపించుకొనుచున్నాడా? భూలోకమున ఎవ్వరికినీ లేని అహంభావము, అస్వభావ వైఖరి, అవకతవక చర్య ఈ ఇంద్రునకెందులకో? చేసిన పాపములకే బిరుదములు పఠింపించుకునునెడల నరులకు శిరస్సులపై వెండ్రుకల కంటే బిరుదములు ఎక్కువగా నుండునే. పండిత భిషగ్వర అని అనిపించుకుని సంతసింపవచ్చును గాని ప్రత్యక్ష యమకింకర అని బిరుదమును పఠింపించుకుని ఆనందింపవచ్చునా? దివాన్ బహద్దర్ అను బిరుదమున్నది, కాని దేశద్రోహి అను బిరుదమున్నదా? జమీందార్ అని హెచ్చరిక చేయవచ్చును గాని ముండల ముఠాదార్ అని చోపుదారు వానిచే చదివింపవచ్చునా అని అడ్డదిడ్డముగా నాలో నేను అనుకొనుచు ఒక్క రెప్పపాటు కాలము నిలువబడి ఉండగా నీ వింద్ర సన్నిధానమునకు వచ్చుటకేమి కారణము అని ఆ బ్రహ్మతేజ సంపన్నుడు నన్ను ప్రశ్నించెను. అంత ఏమి చెప్పుటకును తోపక ఏమి చెప్పిన ఏమి తప్పో అని ఎంచుచు ఆలస్యముగా ప్రత్యుత్తరమిచ్చునెడల అసత్యమాడుచున్నానను సందేహము వారికి కలుగునేమో అని సందేహపడుచు ఏదియో యొక్కటి చెప్పక తీరనివాడనగుటచే మహానుభావ, మా దేశమున వర్షములు లేవని మనవి చేసుకొన వచ్చితిని అని సగము సత్యము సగము అసత్యము నాకు ప్రత్యుత్తరమిచ్చితిని. ఆ మాట విని ఆ దేవగురుడు ఓరి బుద్ధిహీనుడా అని నన్ను తిట్టి జపమాల త్రిప్పుకొనుచు ఊరకుండెను. ఇంద్రుడు మాటలాడనే లేదు. బృహస్పతి నన్ను తిట్టిన తిట్టు నా చెవిని పడగనే నా అంతరంగమున పెద్ద తుపాను పడినట్లయ్యెను. బుద్ధిహీనుడనా? అవును, కానా నిజముగా బుద్ధిహీనుడనే. స్వచ్ఛ శరీరుడనై నిర్మలాంతఃకరణుడనై ఆకాశగంగాంభోజ పరిమళాస్వాదన నిర్గత పాపుడనై స్వర్గమునకు పోయి స్వర్గాధిపతిని దర్శించి సౌరాచార్యవర్యునిచే నీవేమి కోరి వచ్చితివని దయాపూర్వకముగా అడుగబడినప్పుడు మహానుభావ, ఆధ్యాత్మిక విద్యోపదేశమునకు వచ్చితి ననవలయును గాని ఇట్లంటినేలా? బృహస్పతితో మాటలాడుచున్న నోటి నుండి కూడా ఇంత తెలివిమాలిన మాట ఎట్లు వెడలెను? మహాభోగభాగ్యాన్వితుడైన మహేంద్రుని సన్నిధానమున ఉన్నప్పటికీ నా నెత్తిపై ఇనుపగజ్జల తల్లియే భాగవతమాడవలయునా? భవతారక సాధనమగు బ్రహ్మోపదేశమునకై ప్రాకులాడవలసిన నాకు అట్టి అవకాశమున ఉప్పాడ కొత్తపల్లిలో ఊడుపు కాలేదని ఏడుపెందులకు? ఆహాహా, స్వచ్ఛమైన ఆత్మకీ దిక్కుమాలిన దేహ సంపర్కము ఎంత అపాయకరము! ఎట్టి పరమ పవిత్ర భక్త్యవస్థనైనా దేహ సంస్కారములు ఇట్లే భ్రష్టపరచును కదా. అమరావతిలో అమరేంద్రుని సన్నిధానమున నుండి క్షుత్పిపాసా శూన్యుడనయ్యున్న నాకు ఆకుమళ్ళెండిపోయినని శోకమేలా?
ఎంతకాలము క్రిందనో పుట్టి ఎన్ని యాటలో ఆడి ఎందులోనూ కూడా సుఖము లేదని తెలిసి ఎవ్వరి లక్ష్యము గాని భయము గాని లేక ఆత్మీయ శక్తి విశ్వాసయుతుడనయ్యున్న నేనే బృహస్పతి యొద్ద వెర్రి పందవలే ప్రవర్తించితినే. కుబేరుని యొద్దకు పోయి గోచిపాతనడిగినవాడుండునా? వరుణదేవుని దర్శించి పట్టెడు రొయ్యపప్పు అడిగినవాడుండునా? అయ్యయ్యో, ఎంత జ్ఞానశూన్యత సిద్ధించెను అని నన్ను నేను తిట్టుకొనుచుండగా ఆ మహర్షి ఇట్లనెను: వర్షములు లేవా? ఏల కురియవలయను? మీరింద్రుని కరుణకు ఎట్లు పాత్రులైతిరని కురియవలయను? మీరు ఏ యాగములలో హవిర్భాగములకై ఈ వృత్రారిని పిలిచినారు? మీకింద్రుడు అక్కర్లేనప్పుడు అతని వర్షములేల కావలయును? తండ్రి దుర్మార్గుడు, అతని సొమ్ము పవిత్రమునా? పోని వేదహిత కర్మముల మాట ఎందులకు? గర్భాధానములే మీ యాధానములు, చుట్టకాల్చుటయే మీ నిత్యాగ్నిహోత్రము, విదేశ భాషాధ్యయనమే మీ వేదాధ్యయనము, కాఫీ త్రాగుటయే కాలోచిత సంధ్యావందనము, ఆచార పరిత్యాగమే మీ యాగము, పరగడుపున పరిపరివిధ పక్వపిష్ట ప్రాశనమే పురోడాశము, తిష్టన్మూత్రత్వమే మీ దేవపూజ, అధికార సేవయే మీ పితృదేవ పూజ, దేశభాషా ధ్వంసనమే మీ మాతృదేవ పూజ. పోనీ చిరకాలాచారములనైనా మీరు గణించుచున్నారా? సహస్రఘటాభిషేకములను నమ్మికతో చేసితిరా? నదీగర్భమున విరాట పర్వమును చదివించితిరా? పురాణములు పూర్వాచారములు భూతులా? ఇంకనూ వర్షములు లేవనుచున్నావా? మీకు బుద్ధులున్న ఎడల వర్షములు ఏల లేకుండును? పరమ సౌఖ్యాకరమైన భరతఖండమునకు మీ బుద్ధిహీనత వలన ప్రాపించిన బాధలు ఇన్ని అన్నియా? మీ దేశమునకు క్షామ శీతజ్వర విషూచి మహామారిక భూకంపాది బాధలు ఏల కలిగెను? మీ బుద్ధిలేమి వలన. కలిగినవి వెంటనే నశింపక ఏల వృద్ధి అయ్యను? అంతకంటే బుద్ధిలేమి వలన. మీరు సత్యప్రవర్తనులై యోగనిష్ఠాన్వితులై వేదవిహిత కర్మాచరణ దీక్షులై అంతరంగ పరిశుద్ధులై యుండునెడల మీ దేశమును ఏ రోగము త్రొక్కి చూడగలదు? నీటిలో పుట్టినదని మీరెంచుచున్న విషూచి సూక్ష్మక్రిమి మీ నెత్తిలో పుట్టినది. గాలిలో పుట్టినదని మీరూహించు మహామారిక విషబీజము మీ మనస్సులో పుట్టినది. భూమిలోని గంధకాది వాయువాది సంఘర్షణము వలన కలిగినవని మీరెంచుచున్న భూకంపములు మీ హృదయములలోని అరిషడ్వర్గ సంఘర్షణము వలన కలిగినవి. అసత్యవాదులై మిథ్యావేషులై ఆచార వ్యవహార దూరులై వైదిక విద్యాగంధ శూన్యులై ప్రాణాయామాది సాధన సన్యాసులై అపేయ పాయులై అభక్ష్యభక్షులై ఉదరంభరణ సాధన విద్యామాత్ర పరిగ్రాహులై పూర్వగ్రంథ నిందాపరాయణులై సంస్కృత భాషా పరిత్యాగశీలురై దేశభాషా ధ్వంసకులై భక్తిజ్ఞాన సాధన భ్రష్టులై పతితులై దేహసౌఖ్యమాత్ర ప్రధానులై సంతత విషయ సౌఖ్యాభ్యసన దుర్బలీకృత శరీరులై నిస్సారాంతరంగులై లౌకిక జంఝాట సంచాలిత చేతస్కులై ధనరాశులు గడించి వర్తకమును వృద్ధి చేసి పట్టణములు కట్టించి ప్రబలాధికారములు చేసి భగవచ్చింతా దూరులై ధనరాజ్య మదమత్తులై మిథ్యాగౌరవ సమన్వితాంతఃకరణులై సౌఖ్యావధిని పొందితిమనుకొని గౌరవాగ్రస్థానమును చేరితిమనుకొని టప్పనకుండా భూలోకమును పేలిపోయిన వారెందరూ?
ఎన్ని ఎన్ని జాతులు మహాధనమత్తతా భూయిష్టములై మహారాజ్య పదవీ ప్రభవోన్మాదములై మహాయుద్ధముల రూపైనా లేకుండా మాడిపోలేదు? మీ ఆర్యజాతికి ఇంతవరకు మీ వేదర్షుల పుణ్యమున, మీ గంగా గోదావర్యాది పుణ్యనదుల చలువను, మీ మతకర్తల మహిమ వలన జాతినాశనమంతటి దుర్దశ రానందులకు సంతోషింపక వర్షములు లేవని ఏడ్చుచుంటివా? అసత్యమెచ్చట అభివృద్ధి చెందునో, అనాచారమెచ్చట వర్ధిల్లునో, అపరోక్ష చింత ఎచ్చట నశించునో, అన్వయ మర్యాద ఎచ్చట అగ్నిపాలగునో, ధనమే దైవముగా ఎచ్చట ఆరాధింపబడునో, దేహసౌఖ్యమే పరమావధి అని ఎచ్చట నిశ్చయింపబడునో అచ్చట సర్వనాశము శీఘ్రముగా తప్పదు. పండిన పాపము బ్రద్దలు కాక మానదు. ప్రపంచములోని విషమత్వమును ఖండించుటకు, సమత్వమును స్థాపించుటకు, ప్రపంచ వస్తుపరాంగుముఖతయు భగవత్పాదారవిందలగ్న మనస్కతయు ప్రజ్ఞకు తెచ్చుటకు ప్రకృతికాంత అట్లు మన క్షేమమును కోరి పడరాని పాటులు పడుచుండగా చినగంజాములో చినుకు లేదని ఏడ్చెదవా? వర్షములు లేవని ఏడువక బుద్ధి లేదని ఏడువుము. ప్రకృతి ఎంత కరుణాన్వితమో నీవెరుగుదువా? నీ బుద్ధిలోనే సర్వప్రపంచము ఇమిడ్చినది. బుద్ధిహీనుడా, తిన్నగా చూచుకో, మేఘములు నీ మెదటిలోనే యున్నవి. ఇక మీ రాజకీయ తంత్రములోని అసందర్భతలను గూర్చి చెప్పదగినదే గాని నేను చెప్పను అని నా వంక ఆతడు తేరిపార జూచెను. చిత్తము, రాజకీయ వ్యవహారముల గూర్చి ముచ్చటింపకూడదని మా సంఘమును sakshi చేసిన కట్టుబాటున్నది అని నేనంటిని. నీ మొగము సంఘము, నీ మొగము sakshi, నోరు మూసుకుని వినుమని ఆతడిట్లనియను. సామాన్య సంసార ధోరణిని మీరు ఎంత అసందర్భముగా ప్రవర్తించుచున్నారో చెప్పెదను. తలకు తిలల నూనెను రాచుకొనిన వానిని మూఢుడని, అనాగరక వ్యక్తి అని, వెర్రిమొగమని మీరు తోలనాడుచున్నారు. సుగంధయుక్తములకు ఎర్రని పచ్చని నూనెలను మీరు రాచుకొనుచున్నారు. మీ కాంతలచే రాచుకొనజేయుచున్నారు. మీ తలలు శీఘ్రముగా తెల్లబడుచున్నవి. వెంట్రుకలు త్వరలో రాలిపోవటచే మీ భార్యల తలలు భావి దురవస్థా సూచకములయ్యున్నవి. మూఢుడని మీరెంచిన వాని తలకట్టు నల్లగా ఒత్తుగా నిగనిగలాడుచున్నది. స్వల్పధన సాధ్యమైనది వదులుకొని విశేష ధనవ్యయమునర్చి ధననష్టియే కాక ఆరోగ్యనష్టియు సౌందర్యనష్టియు పొందుచున్నారు. తలకట్టును పట్టుకుచ్చువలే చేయుటలో, మెదడులోని వేడిమిని హరించుటలో, తలత్రిప్పును తగ్గించుటలో, ఒడలికి ఎంత నునుపర్హమో అంతవరకే యుంచి పరిశుభ్రపరచుటలో సీగుకాయ పులుసు 100 క్యూటికురా సబ్బుల కంటే సహస్ర గుణాధికమై ఉన్నది. ఈ భూలోకపు గొడవలు నాకెట్లు తెలిసినవని నీవు నీలోన అధిక్షేపయుక్తమగు సందేహము ఒందుచుంటివని నీ మొగము చెప్పుచున్నది. త్రిలోక సంచారులము జ్ఞానచక్షువులము అగు మాకది అసాధ్యము కాదు. మీరుపయోగించుచున్న సబ్బు బిళ్ళలచే మీ తలలు గరుసెక్కి భ్రష్టములగుచున్నవి. దేహములు బూడిదబరచి బెట్టయై మృదులత తప్పి పాడగుచున్నవి. సీగుకాయ తక్కువ విలువ కలది కావునను తరచుగా దొరకు వస్తువు కావునను మీరు దానిని సంపూర్ణముగా విడిచినారు. ధనమెక్కువ వ్యయమైన గాని సుఖము చేకూరదను ఒక పిచ్చి మీకు పిశాచము వలె పట్టియున్నది. పైనుండి వచ్చిన వస్తువు గాని ప్రయోజనకారి కాదని మీకు దురభిప్రాయమున్నది.
ఇదిగాక మీ తత్వమునకు సర్వవిధములా సరిపడినట్టియు, మీ రోగములను అమోఘముగా హరింపగలిగినట్టియు, మీ దేశమునందు ఉద్భవించిన మూలికలతో ధాతువులతో లోహములతో నిర్మింపబడినట్టియు స్వల్పధన సాధ్యములగునట్టియు ఆయుర్వేదపు మందులను మీరు తృణప్రాయముగా వదిలివైచి విదేశతత్వములకు ఏర్పడినట్టియు విదేశ రోగజాతి సంహరణ మొనర్చునట్టియు మీరెరుగని విదేశీయ వస్తువుల సమ్మేళనమున నిర్మింపబడినట్టియు విశేష ధనసాధ్యములగునట్టియు విదేశీయ ఔషధములను మీరు స్వీకరించుచున్నారు. మంచిది ఎచ్చటనున్నను స్వీకరింపనే వచ్చును. కాని దగ్గునకు మీ ఇంటిలోని కరక్కాయ అమోఘాస్త్రమై పనిచేయగలిగి ఉండగా రూపాయి తీసుకుని ఇపెకాకువాన్హా వైను కొరకు పరిగెత్తుట ఎందులకు? ఒక్క రూపాయి కరక్కాయలు 30 తరముల వారికైనా కాస నివారణమునకు అవ్యాహతముగా పనికివచ్చునే. కాని 3 రూపాయల IW బుడ్డి ఒక్కని దగ్గునకు చాలకపోవచ్చును. ధనియాలు, తిప్పతీగ, రక్తచందనము, వేపయీనలు, పద్మకోష్ఠము దమ్మిడి ఎత్తుచొప్పున చేర్చి కాచిన కషాయము సర్వశ్లేష్మపిత్త జ్వరములకు సమంజసమగు మందయ్యుండగా ఇంత సూక్ష్మయోగమును, ఇంత చవుకమందును, ఇంత నిత్య దినచర్యోపయుక్త వస్తు సమ్మేళన నిర్మలౌషధమును బుద్ధిపూర్వకముగా త్యజించి వారముల కొలది ఆసుపత్రులందు పడి చేతులు మృంగి మృంగి ఆసననాళ క్షాళనములొందియొంది రక్తనాళాంతఃప్రవిష్టౌషధధారాధాటికి సహించి సహించి అతి కష్టము మీద బాగుపడుచున్నారు. ఒక్కని టైఫాయిడ్ జ్వరమునకు పెట్టిన వ్యయముతో అనేకులకు సన్నిపాతములను కుదుర్పవచ్చును. సొంటియుక్రిది ఎంత పనియో క్రీమ్ ఆఫ్ మాల్ట్ the అంత పని. కాని 3 దమ్మిడీలు విలువగల దానియందు విశ్వాసము తక్కువ, 3 రూపాయల బుడ్డియందు విశ్వాసం ఎక్కువ. నేను సర్వసాధారణ కుటుంబౌషధ యోగములనే చెప్పుచున్నాను గాని గొప్ప గొప్ప యోగముల జోలికి పోవుటయే లేదు. కాడ్ లివర్ ఆయిల్ పని ఎంతయో ఖండార్ద్రకపు పని అంత. కాని మొదటిది మీకు నెత్తిమీదిది, రెండవది పెంటమీదిది. మీలో కొందరి బధిరతలు, కడుపులో బల్లలు, మూర్ఛలు మొదలగునవి ప్రాయికముగా మీ తత్వములకు పడని ఔషధములను తీసుకొనుట వలన కలిగినవై ఉండవచ్చును. ధనమా పోవుచున్నది, పనియా లేకపోవుటయే కాక తరచు నష్టము కూడా కలుగుచున్నది. ఏమి వినియోగము? మహాయుద్ధములలో తుపాకీ గుండ్లు ఈ వైపున నుండి ఆ వైపునకు, ఆ వైపున నుండి ఈ వైపునకు రుయ్యి రుయ్యమని దూసిపోవునట్లు మోటారు బండ్లు ఎచ్చట చూచినను ప్రతి గ్రామమున చెలరేగియున్నవి. ఈ పిచ్చి జనులకెంతయైనా యున్నది. ఇంత బాణవేగమెందులకు? నిమ్మళముగా పోరాదా? ఏమి పుట్టి మునిగను? ఎందరు జనులు ఈ వేగమును నలిగి చచ్చుచున్నారు. ఆహా, ఎంత పాపకర్మము! ఇంతకునూ సౌఖ్యమేమైనా నున్నదా? దేహసాధనమేమైనా నున్నదా? ఎప్పుడు ఎవడు క్రిందపడి నలిగి చచ్చునో అను భయముచే మనశ్శాంతియున్నదా? నడచిపోవకూడదా? మోటారెక్కని గాని గౌరవము లేదు. ఆర్యుల గౌరవము అంతలోనికి దిగినది. ఇవి కాక పెట్రోలియం సంబంధముకు దుర్వాసన చేత, దాని వేడిమి చేత ధావనారంభమున మోటారు చేయు భయంకరమైన దడదడచే ఎందరకు హృదయకంపాది వ్యాధులు కలుగుచున్నవో యోచించినారా?
ధనమా తగులబడిపోవుచున్నది. ఒక్క సాధారణ వర్తకునికి నెలకగు పెట్రోలియం ఖర్చులతో 10 సామాన్య సంసారములు సుఖముగా 2 మాసములు జీవింపగలవు. ఏదో ప్రాణము మీదికి వచ్చునంతటి పని ఉన్నప్పుడు పరిగెత్తవలసినదే. విలాసముగా వాయుభక్షణమునకై స్వారీపోవునప్పుడు మోటారెందులకు? ఇంత వేగముగా పరిగెత్తించి ఒకరినిద్దరిని పట్టాల క్రింద త్రొక్కించి ఏ సముద్ర తీరమునకో మీరు పోయిన ఎడల అక్కడ మాత్రమూ చేయు మహాకార్యమేమున్నది? పార్థసారథి మోము కంటే పల్లెపృష్ఠములు ఎక్కువ దర్శనీయములా? మోటార్లు కొను వ్యసనము వానిని వాయువేగముతో పరిగెత్తించు వ్యసనము తక్క మరేదియూ లేదు. పొగాకు నల్లమందు వ్యసనమెట్టిదో మోటారు వ్యసనము కూడా అట్టిదే. కాలకృత్యముల కంటే ఇది ఘనతరమయ్యున్నది. శ్రీమంతులకు రాజులు ఎన్ని మోటార్లు కొనినను కొనవచ్చును. వ్యవహార ధర్మములచే వారికట్టి ఆవశ్యకములుండవచ్చును. అదీగాక రాజులు కొంత ధననష్టికి మనఃపూర్వకముగా అంగీకరించిన గాని అనేక నాగరిక వృత్తులు నశించును. అంతేకాని పూర్వులు సంపాదించిన పుట్టడీనాము నమ్మి మోటారు కొన్నవానిని ఏమి చేయవలసినది? ఇదిగాక మరి ఒక పిచ్చి. పెండ్లాము మెడలో పుస్తెలు కనపడవు, కాని మగని ముంజేతికి గడియారము తప్పదు. కాలము పరమాత్మకు వలె హస్తగతమై యుండక తప్పదు. జేబులో నుండి గడియారమును సంతత లేఖనమును పైకి తీసుకొనుటకైనా తెరపిలేని ఏ న్యాయమూర్తులకో, చేతులందు తుపాకీ ఇతర సామగ్రి నుంచుకుని ప్రయాణములొనర్చుచున్న ఏ యుద్ధభటులకో అట్టి గడియారములుపయోగింపవలసి ఉండగా, చిడుపబొక్కులు గోకికొనుట కంటే ఈగలను చంపుట కంటే వేరు వ్యాపారమే లేనివానికి రిస్టువాచి ఎందులకు? ధనము మూల్గుచున్నది కావున అతడు దానిని కొన్నాడని అనుకొనవలదు. అమ్మగారి కర్ణాటకపు చీర నమ్మి ఆర్ షాపు వారి యొద్ద ఆర్జించిన సౌభాగ్యమిది. ఆర్యావర్త దేశమందలి రక్తభర్మ మౌక్తికాది మహాభాగ్యమంతా పైకిపోయిన పిమ్మట గాజుపూసలతోనూ మట్టిలోహపు చిట్టిగడియారములతోనూ అలంకరించుకుని మహానాగరికులమని కులుకుచున్నారా? ఇది తెలివిమాలినతనమా, బేలతనమా, వెర్రితనమా? ఛీ! ఇదీ కాక కుటుంబ వ్యయములలో, విద్యా వ్యయములలో, శుభకార్య వ్యయములలో, మృతదిన వ్యయములలో, మరికొన్ని వ్యయములలో, అన్ని విధముల వ్యయములలో కూడా నూతనములై, అనవసరములై, అసహజములై, అనుపయోగములై, అపాయకరములైన అనేక దురభిప్రాయములను బట్టి, దురభ్యాసములను బట్టి, దుష్ట రుచులను బట్టి ధనము శతగుణముగా నగుచున్నది. మీరు బుద్ధియుక్తులై నూతన నాగరికతా మాహాత్మ్యమునకు లొంగక, తల విరియబోసికొనక ఉచితముగా వ్యయము చేసుకొనువారలైన ఎడల ఒక్క సంవత్సరము వర్షములు లేనందులకు ఇంత ఏడువ్వలయునా? ఇంత అసత్కాలక్షేపము చేసినందులకు రోతగానున్నది. పో పో అని ఆ బ్రాహ్మణుడు ఊరకుండునంతలో, బాబూ, ప్లీడర్ల బాధ చెప్పుట మానివేచినారని నేనంటిని. బృందారకుడు కొంత మందహాసమునర్చినట్లు నాకు కనబడగా రవంత చొరవ తెచ్చుకుని ఇట్లంటిని.
బాబూ, మా తాతగారు గేదె కొరకు వ్యాజ్యము తెచ్చిరి. ఆయన పోయినారు. ఆయన కూతురు మా తల్లిగారు పోయినారు. నేనిప్పుడా గేదె వ్యాజ్యములో వాదిని. గేదె చచ్చినది, దాని దూడ చచ్చినది. ప్రతివాదులలోని మూడవ తరమువాడు రుణబాధ పడలేక మొన్నటి పుష్కర దినములలో గోదావరిలో పడి చచ్చినాడు. కాని వెనుక ప్లీడర్లున్నారు. సంధి కొరకు మేమెన్ని విధములు ఏడ్చినను వారు కుదురనీయలేదు. పోయిన సొమ్ము పోగా వారు మమ్ము తిట్టిన తిట్లకు హద్దులేదు. ధనమా పోయినది, గౌరవమా పోయినది, గెలిచినను గెలువకున్నను మిగిలియున్నది ఏడుపు తప్ప మరేదియూ లేదు. మహేంద్రప్రభు, ఈ విధముగా పార్టీలను పిప్పిచేసిన కొందరు ప్లీడర్ల పేర్లు వ్రాసి ఆ జాబితా ఏలినవారికి దాఖలు చేసేదను. ఆ ప్లీడర్లను ఇచ్చటికి పిలిపించి తగు రీతిని మందలించి అని ఇంకా నేనేమో చెప్పబోవుచుండగా ఛీ ఛీ అనుచు ఎవ్వడో నా మెడబట్టి గెంటెను. హరహర అని నేను పరిగెత్తుకుని పోవుచుండగా ఎవ్వడో ద్వాదశోర్ధ్వపుండ్రధారి తులసీమాలాజాలభూషిత వక్షస్కుడు అయిన ఒక క్షాత్రతేజము నన్ను వెంబడించుచుండెను. అతనిని జూచి జడిసి మరియంత పరుగెత్తుచుండగా, నాయనా జడియకుము, పరుగెత్తకుము, నేను నీకు హాని చేయువాడను కాను. భారతము నన్నయ్య వ్రాయలేదనియు దానిని రాజరాజనరేంద్రుడే పండిత సాహాయ్యమున వ్రాసిననియు మీ లోకమును ఎవ్వరో చెప్పుచున్నారట నాయనా. నేనే రాజరాజ నరేంద్రుడను. ఆ విమర్శకునకు నా నమస్కారములని చెప్పుము. నేను దానిని వ్రాయలేదని చెప్పుము. నన్నయ్య దానిని వ్రాసి నాకు కృతినిచ్చుట చేతనే నేనిచ్చట నుంటినని చెప్పుము. నాయనా మరువకుము అనెను. రాజరాజ నరేంద్రుడను పేరు వినిసరికి ఒడలు ఉప్పొంగి నేను తన్మూర్తిని పూర్తిగా చూచి కనులు కృతార్థములు చేసుకొనవలయునని వెనుకకు తొందరతో తిరుగబోయి మడత మంచము మీద నుండి క్రిందకు పడితిని. ఇక్కడికి స్వప్నము పూర్తి అయినది. ఎగిరి స్వర్గమును చూడబోయిన జాడ నాపై ఏమీయూ నిలువలేదు గాని క్రింద పడినప్పటి నిదర్శనమిదిగో ఈ మోకాలిపై చూచితిరా. సంపద్దినములు పరోక్షములు, కష్టదినములు ప్రత్యక్షములు. భాగ్యదేవత పెట్టుకున్న ముద్దు గాలికెగిరిపోవును గాని కొట్టిన లెంపకాయ కాటి వరకు నిల్చును. ఆలస్యమైనందులకు క్షమింపుడు. ఓం శాంతి శాంతి శాంతి.